ఆమె ఆడికి బెజవాడ పోయిందంట. బెజవాడ దుర్గమ్మ దానికి పోతే ఇంకా ఇద్దరు పోయిరట, పెళ్ళం మొగుడు పోయిరట. పోతే కన్ను చెదిరి వచ్చిందంట ఈ దుర్గమ్మ. వచ్చి నాకు పువ్వులు పువ్వులు కడుపులో పువ్వులు దూరిందంట. కడుపులో పువ్వులు దూరితే ఎందుకు ఇట్లా అవుతుంది నాకు అని ఎరకలా, అప్పుడు ఎరకలోనే కదా, ఎరకలా అని అడిగితే కనకదుర్గమ్మ వచ్చింది అంటే నిలబెట్టుకుంటే నీకు మంచిగా అవుతుంది, సంసారం అవుతుంది. మరి ఆమెకు 5 మంది 6 మంది కొడుకులు పుట్టిండ్రు, మంచి సంసారాలు చేసారు. బచ్చిరెడ్డి వాళ్ళంతా కొడుకులు చిన్నగా వాళ్ళందరూ అయినాక ఇక ఇంత ముద్దు వేసి ఇలా కట్టిందంట.
ఏడా జిల్లెల?
జిల్లెల్ల కట్టి అదే ఆడ పెట్టుకున్నారు. పెట్టుకొని ఇంకా ఏ చెక్క బొమ్మలు లేకుండా గిట గిట నేను చూడక చెక్క బొమ్మలు, ఆ చెక్క బొమ్మల పట్టుకొని వచ్చి అక్కడ అందుకే పూజ చేసేది. కట్టకప్ప వేసింది ఇంత గుడి వేస్తే ఇంకా దాంట్లో పోయినాకనే అట్లే అట్లే ఉండి ఉండి అది కూలిపోయింది. కూలిపోయింది, ఆమె చచ్చిపోయింది, అది కూలిపోయింది. కూలిపోయినాక ఇక ఎవరు పట్టించుకోపోయారు, శ్రీరాములమ్మ పట్టించుకోపోయారు, సరోజనమ్మ పట్టించుకోపోయారు, ఎవరు పట్టించుకోపోయారు. పట్టించుకోకపోతే ఇంకా దేవునికి ఇంకా అట్లే ఉన్నది ఉన్నది. ఇంకా వీళ్ళు బర్రె కట్టే, కోళ్ళ కొట్ట అన్నీ చేసిర్రు వీళ్ళు. ఈ ఇంటి వాళ్ళు చోటు లేక గతి లేక.
ఆహా.
అయినాక ఇంక అన్ని కొట్టంగా కొట్టంగా ఎట్లా అనుకున్నా దేవుడు మాధవరెడ్డి నిద్రలో పోయిందంట. నిద్రలో పోయి బర్రె ఈయననో ఈయనదంట. ఈయన ఉంటే నిన్న నాడు కూలి పోయి చెప్పిండు ఆయన, మంచి మాట. ఈయన ఉంటే ఇంకా నిద్రలో పోయి గిట్ట సంగతి ఇంకా బర్రె ఏకదమ్మున గుడ్లమ్మ వేసి పిల్లని తీసిందంట. తీసి చచ్చేటట్టు అయిందంట బర్రె. అయితే ఇంకా మళ్ళీ ఏం సంగతి ఎక్కడ అని ఇంకా వాళ్ళకు ఇంకా అనుమానం వచ్చింది. అనుమానం వచ్చినాక ఇంకా అయితే సరే మంచిది నిలబెట్టుకుంటాం నా అని వాళ్ళ ఆయన మనసులో అనుకున్నాడంట మాధవరెడ్డి. అనుకుని ఆ బర్రె నమ్మిండంట. ఆ బర్రె నమ్మితే 8,000 వచ్చినాయంట. అప్పుడు బాగా లేకుండా ధరలు 2,000 3,000 వచ్చినాయంట. వస్తే అవి తెచ్చి ఇంకా గుడి కట్టి ఇస్తాను ఇంకా ప్రారంభం పెట్టిందంట.
ఉమ్.
ప్రారంభం పెట్టి ఇంకా మళ్ళీ ఓరో పారి అది చేసి బునాది తీస్తే వీడు సాకలి బుడ్డిగాడు ఆడు చచ్చిపోయా. అందులో మరి ఏమైనా పెట్టుకున్నారో ఎట్టున్నారు. సాకలోడు చచ్చాడు. సాకలోడు చస్తే ఇంక దాని పీడ పోయింది. పోయినాక ఇక కట్టించారు.